K+ News Network presents.
44వ డివిజన్ కార్పొరేటర్ వెల్లాల హేమలత ఆధ్వర్యంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఘనంగా నిర్వహించిన జన్మదిన వేడుకలు. కడప నగరంలో స్థానిక కాగితాల పెంట 44వ డివిజన్లో ప్రముఖ న్యాయవాది వెల్లాల రామకృష్ణారెడ్డి, ఆయన సతీమణి కార్పొరేటర్ వెల్లాల హేమలత ఆధ్వర్యంలో కేక్ కటింగ్ నిర్వహించి మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజల ఆశాజ్యోతి మా జగనన్న ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, రానున్న కాలంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారని ఆకాంక్షించారు.
గట్టిగా నినాదాలు నినాదాలు. అయిపోయిందా? కానివ్వండి ఇంకా.
ఎల్లప్పుడూ తోడై ఉండునుగాక. ఆమేన్. హ్యాపీ బర్త్డే అల్లుడా, మేనల్లుడా, నువ్వే కాబోయే సీఎం.
ఇన్ఛార్జ్. యో రామకృష్ణ, యో రామకృష్ణ, మీ తమ్ముడు పెట్టియా, మీ తమ్ముడు పెట్టు.
ఆ బూస్లీ పెట్టు. ఓకే.
అందరికీ నమస్కారము. ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి, మా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైన జగన్మోహన్ రెడ్డి గారి 53వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా 44వ డివిజన్లో కేక్ కటింగ్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతున్నది. ఆయనకు నిండు 100 సంవత్సరాల ఆరోగ్యము, ఆయురారోగ్యాలతో ఉండేటట్టుగా దేవుడు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి మన జగన్మోహన్ రెడ్డి గారిని, మా పార్టీ అధ్యక్షుల వారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకునే దానికి మేము మా శాయశక్తులా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు కడప ముద్దుబిడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా మా కడప జిల్లా తరపు నుండి, ఆంధ్రప్రదేశ్ తరపు నుండి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా కడపలో పుట్టినందుకు మన జగన్మోహన్ రెడ్డి గారికి అతి కృతజ్ఞత తెలియజేస్తూ, ఎక్కడా జరగని అభివృద్ధిలో మన ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు, కానీ ఈసారి వచ్చినట్టు ముఖ్యమంత్రి 2019 నుంచి 24 వరకు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు ప్రజలకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు కడప డెవలప్మెంటు, తర్వాత ప్రజలకు ఇచ్చిన నవరత్నాల్లో భాగించినటువంటి హామీలు, అతను చేసిన చరిత్రలో ఏ ముఖ్యమంత్రిగా చేయనటువంటి వ్యక్తి మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి పాల్గొన్నటువంటి మన 44వ డివిజన్ కార్పొరేటర్ వెల్లాల హేమలత గారు, వాళ్ళ భర్త అయినటువంటి రామకృష్ణారెడ్డి గారికి, అలాగే 42 డివిజన్ ఇన్ఛార్జ్ అయినటువంటి షఫీ గారు, అలాగే 43వ డివిజన్ ఇన్ఛార్జ్ అయినటువంటి రెడ్డి ప్రసాద్ అందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ మా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.